ప్రైజ్ లార్డ్ అండి. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి మనము చాలా మందిని కొన్నిసార్లు ఏం చేస్తామంటే మన జీవితంలో విలువైన స్థానాన్ని ఇస్తుంటాం అన్నమాట. అయితే వాళ్ళ స్థితిని చూసి కనికరపడి మనం తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడుతుంటాం, మన ఇంట్లో కూర్చోబెడుతుంటాం. అంటే మన సింహాసనం అంటే దేవుడు మనకి ఏదైతే ఇచ్చి ఉన్నాడో అదే స్థానాన్ని వాళ్ళ మీద కనికరపడి అన్ని మర్చిపోయి వాళ్ళతో మనము అన్ని ఇస్తుంటాం అనమాట. కానీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మరలా వెళ్ళి వాళ్ళ పాత స్వభావాన్ని చూపిస్తుంటారు అనమాట. అంటే మనం పందిని తీసుకొని వచ్చి బురదలో దొర్లుతుంది కదా, అయ్యో పాపం అని చెప్పి దాన్ని ఎన్నిసార్లు కడిగినా కూడా మరి దాన్ని మన బెడ్ పైన కూర్చోబెట్టుకున్నా పడుకోబెట్టుకున్నా అది బురదని చూడగానే అట్రాక్ట్ అవుతుంది ఈజీగా, ఎందుకంటే దాని స్వభావం అది. మరి మనతో ఉన్న చాలా మంది, మనల్ని వెన్నుపోటు పొడుస్తున్న చాలా మంది మరి అలాంటి వారే కావచ్చు. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు, మీరు స్నేహం చేస్తున్న ప్రతి ఒక్కరు ఈ విధంగా మిమ్మల్ని నష్టపరిచిన, మోసం చేసిన, తిరిగి వాళ్ళ పాత స్థితి పాత రూపం మరలా ధరించుకున్నా మీరు చింతించకండి, బాధపడకండి. ఎందుకంటే అది వాళ్ళ స్వభావం. మీరు నీతిమంతులుగా ఉన్నారు, దాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని బట్టి ఆనందిస్తున్నాడు. Praise lord. మరి దాన్ని బట్టి సంతోషిస్తూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మనుషుల వైపు కాకుండా దేవుని వైపు చూడండి. మరి ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord.